Chevella parliament BRS party M P అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజును గెలిపించాలని కోరుతూ Serilingampally M L A Arekapudi Gandhi one twenty four division పరిధిలోని జన్మభూమి కాలనీలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి గడప గడపకు తిరుగుతూ టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ముఖ్యమంత్రిగా చేసిన అభివృద్ధిని వివరిస్తూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజును గెలిపించవలసిందిగా కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇంటింటికి మంచినీరు, ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టి విజయవంతంగా అమలు చేసిందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు గడవ ముందుకే మంచినీరు, కరెంటు లాంటి విషయాల్లో ప్రజలను నానా ఇబ్బందులు పెడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో one twenty four division B R S party senior నాయకులు, నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు, వార్డు మెంబర్లు, బస్తీ కమిటీ మెంబర్లు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, అనుబంధ సంఘాల ప్రతినిధులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నడుమ నడుమ నడుమవే రామకో, కలిసి నడుము గట్టవే రామక. గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక, గురుతుల గురుతించుకో రామక. గురుతుల గురుతించుకో రామక, కారును గురుతించుకో రామక. మనవన్న కేసీఆర్ రామక, ఏమి పనులు చేసనే రామక. సావు నోట్ల తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడు రామక. ఢిల్లీ మెడలు వంచినాడు, ఢిల్లీ మెడలు, ఢిల్లీ మెడలు, ఢిల్లీ మెడలు, ఆ ఢిల్లీ మెడలు వంచినాడు రామకో, తెలంగాణ తెచ్చినాడు రామక. గురుతుల గురుతించుకో రామక, కారును గురుతించుకో రామక.
మన అన్న కేసీఆర్ రామక ఎంత మంచి పనులు చేసే రామక. పాలమూరి కరువు చూసి రామక పారలిల్లు తెచ్చినాడు రామక. పారలిల్లు తెచ్చినాడు రామక, తాగలిల్లు తెచ్చినాడు రామక. రైతు బాధ చూసినాడు రామక, రైతు బంధు ఇచ్చినాడు రామక. గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక, గురుతుల గుర్తించుకో రామక.